NULMలో భాగంగా SHG bank లింకేజ్తో పాటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇండివిజువల్ అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్ అని ఇంకొక రెండు పథకాలు ఉన్నాయండి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇండివిజువల్ అంటే నేను ఒక సెల్ఫ్ ఇండస్ట్రీ పెడుతున్నాను, ఒక చిన్న హోటల్ పెడుతున్నాను, నాకు లోన్ కావాలి అని నాకు ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకొని మనం అప్లికేషన్ పెట్టినట్లయితే దానికి ఒక కమిటీ ఉంటుందండి. ఆ కమిటీలో municipal commissioner, PD MEPMA and LDM వీళ్ళు ముగ్గురు సభ్యులుగా ఉంటారు. వాళ్ళు వచ్చి యూనిట్ని సందర్శిస్తారు. నిజంగానే వీళ్ళు యూనిట్ పెట్టారా లేదా అని చూస్తారు. యూనిట్ పెట్టున్నట్లయితే దాన్ని విడతల వారీగా వాళ్ళకి అమౌంట్స్ రిలీజ్ చేస్తారు. ప్రస్తుతం ఉన్న స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇండివిజువల్ పర్సన్కి అప్ టు 2 lakhs వరకు లోన్ వస్తుంది. అలాగే ఏప్రిల్ నుంచి దాన్ని 4 లక్షలకి పెంచబోతా ఉన్నాము. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్ అంటే ఒక 5గురు సభ్యులు కలిపి ఒక గ్రూప్ ఫామ్ చేసుకుంటే 5 రెళ్ళు 10 లక్షల వరకు కూడా వాళ్ళు గ్రూప్ యాక్టివిటీ చేసేదానికి లోన్ తీసుకోవచ్చు. ఈ 10 లక్షలు ఏప్రిల్ నుంచి 20 లక్షలకు పెంచబడుతుంది. సో ఈ 4 లక్షలు 20 లక్షల వరకు ఇండివిజువల్ అండ్ గ్రూప్ లోన్స్ తీసుకోవచ్చు. దీనిలో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు ఒక లోన్ తీసుకున్నప్పుడు దానికి 12 to 13% interest రేట్తో వాళ్ళు లోన్ తీసుకుంటారు బ్యాంక్ నుంచి. 7% కంటే ఏదైతే ఎక్కువ వడ్డీ ఉంటుందో ఆ వడ్డీ మొత్తం కూడా ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కింద కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతో వాటిని మాఫీ చేయడం జరుగుతుంది. సో ఓన్లీ 7% వరకు మాత్రమే వడ్డీ వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం 7% వరకు కూడా వడ్డీ లేని రుణాలు అనేది ప్రకటించడం జరిగింది. ఇంతకుముందు కూడా ఇలాగ అనేక ఇంట్రెస్ట్ సున్నా వడ్డీ అనేటువంటి పథకాలు, అలాగే అంతకుముందు పావలా వడ్డీ అనే పథకం, ఇలా రకరకాల పథకాలు వస్తూ ఉన్నాయి. సో ఆ వడ్డీ 7% వరకు కూడా స్టేట్ గవర్నమెంట్ మాఫీ చేస్తూ జరుగుతూ ఉంది. ఇలాగ కంప్లీట్గా వడ్డీ లేని రుణం తీసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించవచ్చు.